పర్వాలేదు ఆ తనెక్కడా మందులు కట్టుకెళ్ళింది బాబు త్వరగా వెళ్ళి పిలిచిరా మాట్లాడాలి అలాగే బాబు

ఏమైందమ్మా బాబు ఏడుస్తున్నాడు ఒక్క నిమిషం ఈ రోజు చాలా మంచి రోజు ఎలాగో వచ్చారు బాబుకి అన్నప్రాసం చేస్తే చెప్పాలా స్వర్గీయ పరంధామయ్య గారి దివాణంపై తనకు హక్కు ఉంది అని సూరిబాబు పెట్టిన కేసు కొట్టివేయడమైనది ఆ దివాణంపై సర్వ హక్కులు తీర్పు ఆయా ఏంటమ్మా నేను బయలుదేరతానా ఎక్కడికి నేను ఊరెదిలి వెళ్ళిపోతున్నాను ఎందుకమ్మా ఈ బిడ్డ ఇక్కడే పెరిగితే ఆయనకి ముందు ముందు సమస్యలు వస్తాయి అది నాకు ఇష్టం లేదు భార్య బిడ్డలతో ఆయన సంతోషంగా ఉంటే చాలు నేను నా బిడ్డ ఎక్కడో అక్కడ బతికేస్తాం నా బిడ్డను ఆయన ముద్దు పెట్టుకున్నారాయా గుండెలకి హత్తుకున్నారు అన్నప్రాసం చేసి ఆశీర్వదించారు చాలు ఈ జన్మకి చాలు నా బిడ్డలు ఆయన్ని చూసుకుంటూ ఆనందంగా బతికేస్తాను ఎక్కడికి వెళ్తావమ్మా తెలీదాన్ని వెళ్ళిపోతానా అన్న టైం అవుతన్నాడు ఏడి. నాయన దగ్గరికి వెళ్ళాడే ఈ పాడికి వచ్చేస్తుంటాడు. బిడ్డను చంపదైన చంపాలి. అమ్మా ఇది సంసార్లు పూర్తి చేసుకునే పవిత్ర వెళ్ళ చోటు. మీలా రోడ్ల మీద తియితేకలాడెవళ్ళ ఇక్కడికి రాకూడదు. ముందు వెళ్ళవే. అది కాదమ్మా అమ్మా. ధర్mei. ఏదో ఏది చెప్పబోతుందే ఏంటమ్మా ఆ సూరిబాబు మీ బిడ్డను చంపడానికి వస్తున్నాడు. ఏంటమను అనేది. పోయిందిరా ఇన్నాళ్ళ నుంచి కేసు కోర్టులో అనుమాని ఊరుకున్నా ఇప్పుడు మొత్తం పట్టుపోయాడు రేయ్ అక్కడ కోర్టులో బుల్లబ్బాయి గడు నాకు దెబ్బ కొడితే ఇక్కడ నేను ఆడు బతుకు మీద దెబ్బ కొడతా ఆడు ఆస్తి అనిపించిన కొడుకు మేలు కొడతాం చంపేస్తాం ఆడి సొంత కొడుకుని ఆడి ఎదురుకుండా ఆడి కళ్ళ ముందు నా చేతితో నేనే నరికి చంపాలా ఈ రోజు గుళ్ళు ఆ బుల్లబ్బాయి గడి కొడుకు అన్న ప్రశ్న నువ్వు చెప్తుంది నిజమే అంత అబద్ధం ఇదేదో నాటక ఆడుతుంది నా బిడ్డకు గుళ్ళో అన్న ప్రశ్న జరగడం దానికి ఇష్టం లేదు లేదండి నేను చెప్పేది నిజం నా బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను నేను చెప్పేది వినండి

ైట్ అది బయటికి వెళ్ళడానికి వీల్లేదు మిల్లా వెళ్ళోండి మొత్తం ఇక్కడ ఎక్కడ ఎక్కడో ఉంటుంది Thank you.